Kannada star hero Rishab Shetty స్వీయ రచన దర్శకత్వంలో నటించిన కాంతారా ఇండియన్ ఫిలిం ఇండస్ట్రీలో సూపర్ డూపర్ హిట్ గా దూసుకుపోతోంది. సౌత్ నార్త్ అనే భేదం లేక ఇండియన్ ఫిలిం ఇండస్ట్రీనే షేక్ చేస్తోంది. ట్రేడ్ వర్గాలు విస్తుపోయేలా కలెక్షన్స్ ని కుమ్మేస్తోంది కాంతారా. అయితే ఈ చిత్రానికి ఇన్స్పిరేషన్ రామ్ చరణ్ తో సుకుమార్ తెరకెక్కించిన రంగస్థలం అనే చర్చ హాట్ టాపిక్ గా మారింది. రెండు వేల పద్దెనిమిది మార్చి ముప్పైన రిలీజైన రంగస్థలం ఆనాడే రెండు వందల కోట్లకి పైగా వసూలు చేసి తెలుగు ఫిలిం ఇండస్ట్రీ రికార్డ్ని నెలకొల్పింది. చెవిటివానిగా పల్లెటూరి మాస్ చిట్టిబాయిగా రామ్ చరణ్ నటనకి విమర్శకుల ప్రశంసలు లభించాయి. తెలుగు, తమిళ భాషల్లో మాత్రమే రిలీజ్ చేశారు. హిందీలో కూడా రిలీజ్ చేస్తే పాన్ ఇండియా మూవీగా చరిత్ర సృష్టించేది అనటంలో సందేహం లేదు. ఈ చిత్రంలో పంతొమ్మిది వందల ఎనభై నాటి గోదావరి బ్యాక్ డ్రాప్ ని తీసుకున్నారు. అలాగే కాంతారా చిత్రం కూడా పంతొమ్మిది వందల ఎనభై నాటి కన్నడ బ్యాక్ డ్రాప్ లో రూపొందింది. అన్నని చంపిన ఊరి పెద్ద కుట్రని ఆలస్యంగా తెలుసుకుని ప్రతీకారం తీర్చుకునే పాత్రని రంగస్థలంలో రామ్ చరణ్ పోషించాడు. సేమ్ స్టోరీ లైన్ కాంతారాలోనూ ఉంది. తమ్ముని చంపిన ఊరి పెద్ద కుట్రని ఆలస్యంగా తెలుసుకుని ప్రతీకారం తీర్చుకునే పాత్రని కాంతారాలో రిషబ్ శెట్టి పోషించాడు. రంగస్థలంకి ఎయిట్ పాయింట్ టూ రేటింగ్ ఇచ్చిన ఐఎండిబి కాంతారాకి నైన్ పాయింట్ ఫోర్ రేటింగ్ ఇచ్చింది. నిజానికి కాంతారా కంటే రంగస్థలం స్క్రీన్ ప్లేని గ్రిప్పింగ్ తో అద్భుతంగా తీర్చిదిద్దాడు సుకుమార్.